ఇజ్రాయెల్ దేశంలో సంసోను దేవుడు ఏర్పరచుకున్న తర్వాత సంసోను ఒక అద్భుత కార్యం జరిగించాడు. అది ఏమనగా, ఇజ్రాయెల్ ప్రజలు ఫిలిస్తీన్లకి బానిసత్తుకున్నప్పుడు వాళ్ళు విడిపించడానికి దేవుడు ఏర్పరచుకున్న కుమారుడే ఆ యొక్క సంసోను. అది అలా ఉంచితే సంసోను పెరిగి పెద్దోడు అయిన తర్వాత ఫిలిస్తీన్ మీద కక్ష సాధించడానికి, వివాహ విషయంలో కొన్ని జరిగితే సంసోని గారికి ఆ కక్ష సాధించడానికి ఆ యొక్క ఫిలిస్తీన్లు ఈ పంట పొలాలు చూసేయండి కూడా బిల్డింగులు చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పంట పొలాలు ఒకప్పుడు. ఇవన్నీ కూడా మరి పంట పొలాలు అయితే ఈ పంట పొలాల్ని పాడు చేయడానికి ఇక్కడ సంసోని గారు వచ్చి మూడు వందల నక్కలను పట్టుకొని ఒక్కదాని తోకతో ముడివేసి నిప్పంటించి ఈ ఫిలిస్తీన్లు పొలాలన్నింటిని కాల్చివేసి ఉన్నాడు. ఆ స్థలం అందే నిలబడి ఉన్నాం. అలాగనే ఇక్కడ చిన్న బోటు కూడా ఏర్పాటు చేయబడి ఉంది. ఈ బోటు కూడా సంసోన్ జీవితంలో ఇప్పుడు మీకు ఏదైతే చెప్పి ఉన్నానో ఆ సంగతులు ఇక్కడ ఇజ్రాయేల్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనకి న్యాయాధిపతులు పదిహేను నాలుగు ఐదు అధ్యాయాలు చదువుకోవచ్చు. ఆ న్యాయాధిపతులు గ్రంథం పదిహేను అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. ఎది నిమిత్తం నక్కల్ని ఆ సంసోను ఊరి మీదకి కాల్చి పంపించి పంట పొలాలను పాడు చేస్తున్నాడు కనుక ఈ ప్రాంతం అంతా తగలపెట్టేస్తున్నాడు సంసోను గారు. దేవుని యొక్క మహాశక్తి చేత, దేవుని చేత ఏర్పరచబడిన సంసోను, నాజీరు చేయబడిన వ్యక్తి. కానీ ఈ పొలాలన్నీ కూడా మరి ఫిలిస్తీన్ల చేతిలో ఉన్నప్పుడు తలబడిని. మరలా ఈ రోజు మరలా దేవుడి కృప వల్ల ఇజ్రాయేల్ చేతిలో ఉంది. ఇది కానాన్ దేశం అంటే ఇజ్రాయేల్ ఇచ్చిన దేశం కనుక దేవుడు ఈ ప్రాంతంలో నిలబడి మీతో మాట్లాడి కృపించున్నాడు. దేవుడు దీవించుండు గాక. ఆమేన్.